అలకనంద సంగమం ఇది, సరస్వతి అలకనంద సంగమం. మానా విలేజ్ మొదటి విలేజ్ భారతదేశానికి మానా విలేజ్ ఇది. దీని తర్వాత మానస సరోవరం నుంచి వస్తున్నటువంటి జలం ఇది, చాలా పవిత్రమైన జలం, మానస సరోవరం నుంచి వస్తున్న జలం ఇది. సరస్వతి నది స్టార్టింగ్ పాయింట్ నాలుగు వందల మీటర్ల తర్వాత లుప్తమైపోతుంది, గణపతి శాపం అట దీనికి. సరస్వతి నది స్టార్టింగ్ పాయింట్ ఇక్కడి నుంచి. ఇక్కడనే గణేష్ గుహ, గణపతి గుహ, అన్ని గుహలు ఉన్నాయి.
ఇది కాళేశ్వర పుణ్యక్షేత్రము దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఇది కాశీ కంటే పరిమిళ్ళు పెచ్చు అనేటువంటిది మనకు శివపురాణము, లింగపురాణము, మొదలు ఋగ్వేదంలో కూడా ఉంది. కాశీ ఖండం లోపల కాశీ మరణాన్ముక్తి, కాళేశ్వర దర్శనాన్ముక్తి అని మనకు స్పష్టంగా ఉంది. ఇట్లా ఎందుకు వచ్చింది అంటే అంటే భవిష్య పురా సకల లోకాలు సంచరించినటువంటి నారద మహర్షి, దేవర్షి నారద మహర్షి బ్రహ్మలోకంలో బ్రహ్మ ఆస్థానంలో ఉండగా గౌతముడు, భగీరథుడు ఇద్దరు పుణ్య ఋషులు ఉంటే వారిద్దరిలో మీరు ఎవరు గొప్పవారైతే వారికి నా మొదటి నమస్కారం అని చెప్పి నారద మహర్షి చెప్పాడు. దాంట్లో గౌతముడు నా కూతురైనటువంటి గంగాదేవి కాశీలో ఉంది, అక్కడ మరణించిన వారు ముక్తికి పోతున్నారు, నేనే గొప్ప అని అంటే అప్పుడు భగీరథుడు శివుని గురించి తపస్సు చేసి ఇక్కడ గోదావరి నది లో స్నానం చేసి ఇక్కడ ముక్తేశ్వరుగా నేను వెలుస్తా అని చెప్పి అప్పుడు భగీరథునికి శివుడు వరమిచ్చి ఇక్కడ ముక్తీశ్వరుడిగా వెలిశాడు. ఆ ముక్తీశ్వరుని దర్శించుకున్నంత మాత్రాన్నే అందరికీ పుణ్యం వస్తుందని అందరూ అప్పుడు యమలోకంలో ఎవరు పోలేదు, ఇక్కడ ముక్తీశ్వరుని దర్శనం చేసుకొని అందరూ ముక్తికి పోవడంతో ఓ శివభక్తుడైనటువంటి యమధర్మరాజు కూడా ఆయన శివుని గురించి తపస్సు చేస్తాడు, ప్రపంచంలో నా పేరు లేకుండా పోతుంది కదా అని చెప్పి అని అంటుంటే అప్పుడు ఈ భోలాశంకరుడు కాబట్టి ఆయన యమునికి కూడా వరమిస్తాడు, నాకంటే పై స్థానంలో దక్షిణ భాగంలో నేను నువ్వు నెలకొల్పి ఇక్కడ నీ యొక్క పట్టణము నెలకొల్పు అని చెప్పి యమునికి వరమిస్తే యముని పేరే కాలుడు, కాలుడే నిర్మించిన పట్టణము. ఇప్పుడున్నటువంటి ఈ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో రెండు శివలింగాలు ఒకే ప్రాణవట్టం మీద ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది. ఆ దక్షిణ భాగంలో ఉన్నటువంటి కాళేశ్వరునికి మొదటి పూజ ఆ శివుడు వరమిచ్చిండు కాబట్టి ఆ కాళేశ్వరుడు అంటే కాలుడు అంటే యముడు, అతనికి వరమిచ్చి చేస్తున్నటువంటి పుణ్యం. అప్పుడు ఈ ముక్తేశ్వరునికి తర్వాత రెండో పూజ అంటే మనం పత్రి పెట్టినా పూలు పెట్టినా కాలునికి మొదలు ముక్తేశ్వరునికి రెండవసారి పెట్టి చేయటం. ఇది ఇంకొకటి పంచకోశ త్రివేణి సంగమ క్షేత్రం. ఇది అంటే త్రివేణి సంగమం అనే పేరుంది. ఇది పంచకోశ త్రివేణి సంగమం అంటే గోదావరి నది మనకు ఇటు ఆదిలాబాదు జిల్లా చెన్నూరు నుండి వస్తుంది. ప్రణహిత నది ఇక్కడ వైనగంగను కలుపుకొని ఈ మహారాష్ట్ర నుండి వస్తుంది. సరస్వతి నది ఇక్కడ గుప్తగామిని, ఇక్కడ ఉంది. ఎదురుగా ఈ ఛత్తీస్గఢ్ నుండి ఇంద్రావతి వస్తుంది స్వాగతం పలుకుతూ. ఈ అందుకనే దీన్ని పంచకోశ త్రివేణి సంగమ క్షేత్రం అని అంటారు. మనకు ప్రపంచంలో ఒకటే ప్రాణవట్టం మీద రెండు లింగాలు ఉన్న స్థలం ఇది. ఇది కారణం. అయితే ఇంతకుముందు భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు జరగకపోవటానికి మనకు తెలంగాణ వాళ్ళు పరిపాలకులు చాలా వరకు పెద్దలు లేకపోవడము అది దురదృష్టమో తెలియదు. భగవంతుని దయ వలన ప్రస్తుతము ఇప్పుడు తెలంగాణ సపరేట్ ఏర్పాటే కాకుండా ఈ యొక్క ఈ నియోజకవర్గం శ్రీధర్ బాబు గారు, శ్రీపాదరావు గారి యొక్క వారి యొక్క వాళ్ళ తండ్రి గారి యొక్క వాళ్ళ ఉద్దేశ ప్రకారంగా శ్రీధర్ బాబు గారు దీన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించుకొని చిన్న కాళేశ్వరమే కాకుండా కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి, ఈ సరస్వతి పుష్కరాలు కూడా దాదాపుగా గత నలభై సంవత్సరంల నుండి ఇటువంటి పుష్కరాలు ఎక్కడ జరగలేదు. ఇప్పుడు ఈ విధంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు శ్రీధర్ బాబు గారు, వారి సతీమణి శైలజ రామయ్య గారు కూడా ఇందులో దేవస్థానం కమిటీలో ఆమె సెక్రటరీగా ఉండటం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకు దగ్గర ఉన్నటువంటి వరంగల్ జిల్లాకు మంత్రి గారు కొండా సురేఖ గారు ఉండటం వలన ఈ సంవత్సరం ఈ యొక్క సరస్వతి పుష్కరాలు చాలా బాగా నడుస్తున్నాయి. ఇక్కడ అన్నదాన కేంద్రాలు కూడా ఉన్నాయి. అన్ని కులాలకు అన్నదానం చేస్తున్నారు. మరియు సాయంత్రము అల్పాహారం కూడా ఇస్తున్నారు బస్టాండ్ దగ్గర మా నా వాసవి క్లబ్ వాళ్ళ ద్వారా. తర్వాత ఇక్కడ గౌతమాశ్రమం ఉంది. అక్కడ కోటి లింగాల గుడి అంటారు. ఇది నూట ఎనిమిది లింగాల గుడి. ఇక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు. హోమము రోజు ప్రతినిత్యము ప్రధాన దేవాలయంలో కాకుండా ఈ గౌతమాశ్రమంలో కూడా రోజు యజ్ఞము హోమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి తరించగలరని. తర్వాత బస్సులు కూడా మనకు ఈ యొక్క ఈ యొక్క బస్ పార్కింగ్ నుండి ఉచితంగా మనకు ఈ సర్ గవర్నమెంట్ వాళ్ళు ఉచితంగా నది వరకు బస్సులను నడిపిస్తున్నారు. బస్ పార్కింగ్ నుండి ఇక్కడ బస్సుకు వచ్చి ఇక్కడ పిండ ప్రదానము, తర్వాత తీర్థ విధులు కార్యక్రమాలు, బ్రాహ్మణులు ఉన్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వచ్చి తరించగలరని భక్తులకు మనవి చేస్తున్నాను.